హలో ఆల్, ఏంటనుకుంటున్నారా? ఇది వచ్చేసేసి బీరకాయ శనగపప్పు వేసి కర్రీ చేశాను. అది వచ్చేసేసి పచ్చిమిర్చిను, అల్లము, జీలకర్ర ముందే కొంచెం అంత దాన్ని పేస్ట్ చేసేసి ఇలా చేసేసాను. ఉల్లిపాయలు, ఆలుగడ్డ వేసాను. మీలో ఎంతమందికి ఇట్లా బీరకాయ చట్నీలా చేసుకోవడం ఇష్టమా, కర్రీలా చేసుకోవడం ఇష్టమా? నేను కొంచెం వెరైటీగా ఒక ఆలు వేసేసి బీరకాయ ముక్కలన్నీ వేసాను చూడండి. ఇప్పుడు దీంట్లోనే శనగపప్పు వేయడం, ప్యూరీ టమాటోస్, 2 టమాటోస్ని ప్యూరీ లాగా చేసి వేసుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఏం స్పెషల్స్ చేసుకున్నారో నా కామెంట్లో చెప్పండి. ఇది వచ్చి టుడే లంచ్. చాలా ఉప్పు కారం అలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఆలుగడ్డలు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా 2 టమాటాలు ప్యూరీ వేయాలి. నానబెట్టుకోవాలి ఒక 2 గంటల ముందే శనగపప్పుని. ఆ నానబెట్టుకున్న పప్పుని దీంట్లో వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలోకి, రైస్లోకి అయినా సరే. చపాతి పూరి చేశాను, పూరిలోకి. ఇది వచ్చేసి నేను ఇంట్లో రెడీ చేసుకున్న హోల్ గరం మసాలా, ధనియాల పొడి ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకేముందండి, జస్ట్ ఒక 2 విజిల్స్ వచ్చే రాగానే తీసేయడమే. ఇంకా నేను అలా సర్వ్ చేశాను, పూరి చేశాను. టుడే మీరు ఏం లంచ్ చేశారో నా కామెంట్లో చెప్పండి. బీరకాయ కర్రీ ఎలా చేశాను అనేది కూడా చెప్పండి. ఇది వచ్చి దొండకాయ ఫ్రై. ఇదే అండి టుడే లంచ్ వచ్చి. Thank you.